అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం పరిధి బుచ్చయ్యపేట మండలం వడ్డాది సమీపంలోని రహదారులను బాగు చేయాలి అని కోరుతూ వైఎస్ఆర్సీపీ ఆందోళన చేపట్టింది. చెరువును తలపిస్తున్న రహదారిపై నిలబడి నిరసన తెలిపారు. వంతెనలు, బియాన్ రహదారిని బాగు చేయాలి అని డిమాండ్ చేశారు. చెరువును తలపిస్తున్న రహదారిపై వలలు వేసి చేపలు పడుతూ నిరసన వ్యక్తం చేశారు.
ఈ రహదారి నుంచి భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు నుంచే దాదాపు అరవై డెబ్బై గ్రామాల ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ఆరు నెలల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇక్కడే పక్కనే ఉన్న విజయరాజుపేట వంతెన, అలాగే వడ్డాది వంతెన కూడా కూలిపోయి దాదాపు చాలా చాలా సంవత్సరాలు అయ్యింది. కానీ ఈరోజు కూడా అవి కూడా పట్టించుకోకుండా ఈరోజు చేయడం జరిగింది. గత మా ప్రభుత్వంలో వడ్డాది జంక్షన్లో మేము డ్రైన్స్ కూడా డెబ్బై ఎనిమిది లక్షలతో ఇరవై రూపాయల డ్రైన్ కూడా నిర్మించడం జరిగింది. అలాగే వడ్డాది బ్రిడ్జి పడిపోయిన మూడు నెలల్లో మూడు నెలల్లో కోటి పది లక్షలతో డైవర్షన్ వచ్చిన కూడా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా ఆ రోడ్లు, ఆ బ్రిడ్జిలు కానీ, వడ్డాది బ్రిడ్జి కానీ, పేట బ్రిడ్జి కానీ ఎవరు పట్టించుకునే నాదులు లేదు. ఈరోజు చాలా దుర్మార్గమైన విషయం ఏంటంటే కనీసం ఇక్కడ ఈ గోతులు కప్పే పరిస్థితులు ఈ నూతుల్లాగా ఉన్నాయి. కనీసం ఇటు ఇటు ప్రయాణించిన ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ ప్రభుత్వం అన్నీ పట్టించుకొని అలాగే గౌరవ శాసనసభ్యులు కానీ, స్థానిక శాసనసభ్యులు కానీ, అలాగే ఎంపీ గారు కానీ ఇది ఎంత చొరవ తీసుకొని ఈ రోడ్లు మరమ్మతు చేయాలని, లేని పక్షంలో లేని పక్షంలో ప్రజల పక్షాన ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడుతామని చెప్పి, మళ్ళీ కూడా ఈ రోడ్లపై ధర్నాలు చేస్తామని చెప్పి, ఈ రోడ్డు అంటే యుద్ధ ప్రాతిపదికన మా మరమ్మతు చేయకపోతే, బాగు చేయకపోతే మళ్ళీ కూడా ఈ రోడ్లపై కూడా ధర్నా చేస్తామని చెప్పి ప్రజల పక్షాన ప్రజలకి ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితులు రానికుండా ముందుగానే ఈ ఈ రోడ్లపై మీరు చర్యలు తీసుకోవాలని.